ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవేనాపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతభిస్సీదసాదనగం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా నూతన తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, వారాలు 7, తిథులు 15, నక్షత్రాలు 27, రాసులు 12, లగ్నాలు 12, మహర్దశలు 9, అలాగనే షడ్రుచుల సమ్మేళనమే 6 ఋతువులతో కూడుకున్నటువంటి తీపి, కారం, పులుపు, చేదు, వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడూ ఉంటాయి. ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు, అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈ 360 రోజులు ఈ క్రోధినామ సంవత్సరంలో 30 సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలని విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, సేవారంగ కార్యక్రమంలో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు భగవాను సంచార స్థితి, కుంభరాశిలో శనచర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగనే మనకు 26/4/2024 సంవత్సరంలో అనగా ఈ తెలుగు ఉగాది పండగ తదనంతరమే గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి నర్మదా నది పుష్కర సందర్భంగా గృహ మార్పు ఉందని చెప్పి గమనించాలి. ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి రాజు అంగారకుడు. ఎందుకనగా ఈ సంవత్సరము మనకు తెలుగు ఉగాది పండగ మంగళవారం రోజు అవ్వడం వలన, మంగళవారానికి అధిపతి కుజ భగవానుడు అవ్వడం వలన, ఈ సంవత్సరానికి రాజు కుజుడు అవ్వడం వలన నిత్యము అనేక మంది క్రోధము, ఆవేశము అనేటువంటి పరిస్థితుల్లో ఉండడము, ఎర్రటి నేలలు, ఎర్రటి పంటలు బాగా పండడము, అద్భుతమైనటువంటి కందులు, మిరప, ఎర్రటి నేలలు, సంపూర్ణమైనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తులు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి. కాకపోతే ప్రజలందరూ కూడా ధర్మ మార్గంగా, ఆధ్యాత్మికంగా ఉండడము, తల్లిదండ్రులను, గురువులను, ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి రుణభయం, రోగభయం, శత్రుభయం, ప్రమాదాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే ఈ సంవత్సరము మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన, ఆ శని భగవానుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా కుంభరాశిలో సంచారము చేయడం వలన ధర్మ మార్గంగా ఎవరైతే ఉంటారో వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. తెల్లటి నువ్వులు, విశేషమంటే నీలం రంగు పదార్థాలు, పుష్పాలు, పండ్లు, పదార్థాలు అద్భుతమైనటువంటి ధర్మ పరిపాలనగా, ధర్మంగా, న్యాయంగా, నీతిగా ఉండబడిన వారికి చాలా మంచి కాలం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఎవరైతే అధర్మంగా ఉంటారో, అన్యాయంగా ఉంటారో, రాక్షస జీవన విధానంగా ఉంటారో, గతి తప్పిన జీవన విధానం ఎవరైతే అలవర్చుకుంటారో వారికి అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి. ఈ సంవత్సరము పశుపాలకుడు కృష్ణ పరమాత్ముడు అవడం వలన గోవులు, పశువులు సమృద్ధిగా ఆయురారోగ్యాలుగా ఉండడం, మంచి పాడి, మంచి పంట, ఐశ్వర్యము, సుఖవంతమైన జీవనం ఉండడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి. కాకపోతే ఈ సంవత్సరము శుక్రుడు అనేక రకాలమైనటువంటి ప్రభావం అధికంగా ఉండడం వలన అనేక మంది నిత్యము రోజు నూతన వస్త్రాలకు, బంగారు ఆభరణాలకు, వజ్ర వైడూర్యాలకు, విలాసవంతమైన జీవితాలకు, ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాలకి మొగ్గు చూపడం జరుగుతుంటుంది. కాకపోతే విచక్షణారహిత జీవితాన్ని పొందడానికి, మద్యమత్తు మాంసాల జీవితాన్ని పొందడానికి ఎక్కువ మంది మక్కువ చూపించే పరిస్థితి ఉంటుంది. కనుక దయచేసి అలా వెళ్లకుండా ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ఉండగలిగితే ఈ సంవత్సరము అందరికీ పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగ్యత కనపడుతుందని చెప్పి గమనించాలి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. మకర రాశి యొక్క అధిపతి శనేశ్వర స్వామివారు. ఆ స్వామివారు ఈ సంవత్సరము మంత్రివర్యులు అవ్వడం వలన మకర రాశి వారికి యోగం, ఆనందం వీరి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. ఆదాయ వ్యయాలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆదాయం 14, వ్యయం 14. చూడండి, మకర రాశి వారు ఎంతటి అదృష్టవంతులు అయ్యా అంటే ఎంతైతే ఖర్చులు ఉన్నాయో అంతే సంపాదించబోతున్నారు. కనుక ప్రతిదీ ఒక ప్రణాళికాబద్ధంగా ఒక నిర్దిష్టమైనటువంటి లెక్కాపత్రాలు ఏర్పరచుకోగలిగితే వీరికన్నా అదృష్టవంతులు ఈ రాశి వారు ఏ రాశి వారు లేరు అని చెప్పి గమనించగలగాలి. ఎందుకనగా సంపాదించడము పోగొట్టడము పక్కన పెట్టినట్టయితే ఎలాంటి ఇబ్బందులు లేవు. నదిలో నావ సాగిపోయినట్టు మీ యొక్క జీవన విధానం సాగిపోతుంది. ఒకవైపు 30 సంవత్సరాల తర్వాత ఈ క్రోధినామ సంవత్సరము శని భగవానుడు తన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు రావడం వలన ఈ యొక్క మకర రాశి వారికి అద్భుతమైన రోజులు అని చెప్పి గమనించాలి. అలాగనే రాజ్యపూజ్యం 3, అవమానం 1. కనుక విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, స్వయం వృత్తుల వారికి, పెట్టుబడులు పెట్టేటువంటి వారికి ఎప్పుడు కూడా సమాజం, తల్లిదండ్రులు, బ్యాంకులు సకాలంలో రుణము, ధనం అంది ఆనందకరమైన జీవితానికి వీరే కేంద్ర బిందులు అని చెప్పి గమనించగలగాలి. అలాగే ఒకసారి మన కందాయ ఫలితాన్ని మనం పరిశీలించినట్లయితే ఆగస్టు పండగ నుండి, అంటే శ్రవణ మాసం నుండి తిరిగి ఉగాది పండగ వరకు మధ్య సున్నా చివరి సున్నా కారణం వలన వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఉండబడిన వృత్తులలో, ఉద్యోగాల, వ్యాపారాలు ఆటంకాలు రాబోతున్నాయి. దయచేసి రుణాలు ఇవ్వద్దు, రుణాలు తెచ్చుకోవద్దు. దీనివల్ల వాహన ప్రమాదాలు, ఒత్తిడి, సర్జరీలు జరిగేటువంటి పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించగలగాలి. శ్రవణ నక్షత్ర జాతకులకు, ధనిష్ట నక్షత్ర జాతకులకు చాలా బాగుందని చెప్పి గమనించగలగాలి. కనుక ఒకవైపు వీరికి ఏలనాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉంది. ఈ సంవత్సరం అంతను కూడా శని భగవానుడు చివరిగా ఉండడము, ఈ యొక్క మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన ధర్మంగా, న్యాయంగా వీలైనంత వరకు ప్రతి శనివారము ఏకభుక్తము అనగా ఒక పూట భోజనం చేయడము, చాప మీద పడుకోవడము, పక్షులకు గోమాతలకు దానం చేయడము, పుష్కర స్నానము చేయడం వలన ఈతి బాధలు, రుణ బాధలు, శత్రు బాధలు, ఆరోగ్యానికి సంబంధించిన బాధలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి. కనుక మీరు స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామికి స్మరణ, స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి ఆనంద దీపం పూజా మంత్రంలో స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి యొక్క ముగ్గును ఇంటి బయట ఏర్పాటు చేసుకోవడం వలన సకల అష్టకష్టాలు తొలగిపోయి ధర్మంగా న్యాయంగా ఉండడం వలన ఐశ్వర్యం, ఆనందం వీరు సొంతం కాబోతుంది. కనుక మకర రాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి.